అక్కినేని అఖిల్ రిసెప్షన్కి వెళ్లి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చాడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. అందుకు సంబంధించిన వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. యంగ్ హీరో అక్కినేని అఖిల్ తన ప్రియురాలు జైనబ్ రవర్జితో వివాహం చేసుకున్నారు. అక్కినేని వారి నివాసంలో వీరి వివాహం జరిగింది. ఆదివారం అన్నపూర్ణ స్టూడియోస్లో అఖిల్ జైనబ్ రిసెప్షన్ గ్రాండ్గా జరిగిందనే చెప్పాలి. ఈ వేడుకకు మహేష్ బాబు ఫ్యామిలీతో సహా పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. టాలీవుడ్ యంగ్ హీరో అఖిల్ అక్కినేని ఇటీవలే వైవాహిక బంధంలో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తన ప్రియురాలు జైనబ్ రవర్జితో ఆయన ఏడడుగులు వేశారు. శుక్రవారం తెల్లవారుజామున అక్కినేని వారి నివాసంలో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఆదివారం జూన్ 8న సాయంత్రం అన్నపూర్ణ స్టూడియోస్లో అఖిల్ జైనబ్ రిసెప్షన్ గ్రాండ్గా జరిగిందనే చెప్పాలి. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అఖిల్ జైనబ్ వివాహం జూబ్లీహిల్స్లోని అక్కినేని నాగార్జున నివాసంలో అత్యంత సాన్నిహితుల సంబంధంలో కుటుంబ సభ్యుల మధ్య జరిగింది. కానీ రిసెప్షన్ వేడుకకు మాత్రం ఘనంగా నిర్వహించారనే చెప్పాలి. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు. కొత్త జంటను ఆశీర్వదించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు తన ఫ్యామిలీతో కలిసి అఖిల్ రిసెప్షన్లో సందడి చేశారు. అఖిల్ జైనబులకు అభినందనలు తెలియజేశారు మహేష్ బాబు. ఉంటే అక్కినేని అఖిల్ రిసెప్షన్కి వెళ్లి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చాడట ప్రభాస్. అందుకు సంబంధించిన ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఆ గిఫ్ట్ను చూసి అఖిల్ షాక్ అయ్యాడట. అఖిల్ భార్య అయినటువంటి జైనబ్కి నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చాడట ప్రభాస్. రిసెప్షన్ అనంతరం ప్రభాస్ వేస్తున్న డ్యాన్స్ వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ప్రభాస్తో కలిసి నాగార్జున వేస్తున్న స్టెప్పులు చూస్తుంటే అదిరిపోతుందనే చెప్పాలి. ఎంత ఎంజాయ్ చేశారో ఆ వీడియో చూస్తే అర్థమైపోతుంది.